Sangam head regulator నుండి కావలి కాలువకు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సాగునీటిని విడుదల చేశారు. ప్రాజెక్టు వద్దకు వచ్చిన ఎమ్మెల్యేలకు స్థానిక టీడీపీ నాయకులు, ఇరిగేషన్ అధికారులు ఘన స్వాగతం పలికారు. రెగ్యులేటర్ వద్ద గంగమ్మకి ప్రత్యేక పూజలు నిర్వహించి కాలువలకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి మాట్లాడుతూ లక్ష ఎకరాలకు పది టీఎంసీల నీటిని కావలి కాలువకు కేటాయించారని అన్నారు. సోమశిల చరిత్రలో మెట్ట ప్రాంతానికి రెండో కారికి నీరును ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడికే దక్కుతుందని అన్నారు.
కావలి నియోజకవర్గం తొంభై రెండు చెరువులతో ఐడి కింద యాభై రెండు వేల ఎకరాలు, అదేవిధంగా మేజర్ ఇరిగేషన్ కింద మేజర్ల కింద ఇరవై ఐదు ఎకరాలు ఇరవై ఐదు వేల ఎకరాలు డిజైన్ చేస్తే ఈరోజు కావలి కాలువ కింద అనాథరైజ్డ్గా కావచ్చు, అదేవిధంగా జలదంకి మండలంలో ఉన్నటువంటి ప్రాంతాలు కావచ్చు, అన్నీ కలిపితే దాదాపు లక్ష ఇరవై ఐదు వేల పైచిలుకు ఎకరాలకి ఈరోజు రైతాంగానికి నీళ్లు ఇస్తున్నాం. ఈ సందర్భంగా మా రెండు నియోజకవర్గాలకు సంబంధించిన రైతాంగాన్ని మేము కోరేది ఒకటే, మీరు పంటలు వేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మా డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్లు కావచ్చు, మా చైర్ మా చెరువుకు సంబంధించినటువంటి కన్వీనర్లు అందరూ కూడా నిరంతరం కూడా మీకు నీళ్లు ఇచ్చేదానికి నిరంతరం కూడా కృషి చేసి సుఖంగా మీరు పంటలు పండించుకునేటట్టు చేసేటువంటి బాధ్యత ఈ ఫ్రంట్ ప్రభుత్వం ఎమ్మెల్యేలుగా మేమిద్దరం తీసుకున్నామనే విషయాన్ని కూడా రైతాంగానికి తెలియజేస్తూ ఈ ఈ పండుగ వేళ మీరందరూ నారుమళ్ళు వేసుకునేటువంటి వేళ మీకు తోడుగా ఉండాలి, నీడగా ఉండాలి, అండగా ఉండాలనేటువంటి ఈ రాష్ట్ర ప్ర ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున మళ్ళా మీకు అందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద ఒక్కొక్కరి అకౌంట్లో ఐదు వేల రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కిసాన్ పథకం కింద రెండు వేల రూపాయలు రేపటి రోజున రైతుల అకౌంట్లో రేపు ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా దీన్ని ప్రారంభించిన తర్వాత అందరి అకౌంట్లోనూ ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల లెక్కన రేపు కావలి నియోజకవర్గంలో పంతొమ్మిది వేల మంది రైతులకి పన్నెండు కోట్ల రూపాయలు రేపు కావలి నియోజకవర్గంలో రైతాంగానికి ప్రభుత్వం అందిస్తుంది.
ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో ఇరిగేషన్కు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదని అన్నారు. కూటమి ప్రభుత్వానికి నీటి విలువ తెలుసు కాబట్టి సాగునీటి సంఘం ఎన్నికలు నిర్వహించి కాలువలపై ప్రత్యేక దృష్టి సారించామని అన్నారు. సోమశిల ఉత్తర కాలువ, హైలెవెల్ కెనాల్, వెలిగొండ ప్రాజెక్టులు పూర్తయితే ఉదయగిరి నియోజకవర్గమంతా సాగునీరు అందుతుందని స్పష్టం చేశారు.
కూటమి ప్రభుత్వం వచ్చాక చూస్తే దాదాపుగా పదిహేడు నెలలైంది. మన రైతు ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మొదటి నుంచి కూడా మన గవర్నమెంటు ఫామ్ అయ్యాక మొదటి రోజు నుంచి కూడా వారి దృష్టి రైతుల మీద ఉంది. అయితే ఉదయగిరి నియోజకవర్గంలో నూట నలభై తొమ్మిది చెరువులు ఉన్నాయి. నూట నలభై తొమ్మిది చెరువులకి నీటి సంఘాల ఎలక్షన్స్ పెట్టుకున్నాం, నీటి సంఘాల చైర్మన్లు పెట్టుకున్నాం, ఓఎన్ఎం వర్క్స్లో డబ్బులు తెచ్చుకుంటున్నాం, ఎక్కడెక్కడ కాలువలు పూడికలు ఉన్నాయి తీసుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాలుగా చూస్తే ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాన పోలేదు. ఎక్కడ ఎక్కడ వదిలేశారు మొత్తం. వాళ్ళు వదిలేసిన కార్యక్రమాలు, వాళ్ళు నాశనం చేసినవన్నీ కూడా మనం కరెక్ట్ చేసుకొని ఈ రోజున బాబు గారు అన్ని నియోజకవర్గాల్లో కూడా నీటి సంఘాలది రైతుల మీద మక్కువతోటే ఈ రైతు ప్రభుత్వంలో మనం ముందుకెళ్తాను. అందరూ అది గమనించాలి. ఈ సోమశిల ఉత్తర కాలువ ఒకటి, కావలి కాలువ ఒకటి, రెండు కాలువల వల్ల రెండున్నర దగ్గర దగ్గర రెండున్నర మండలాలకి మనకు సాగునీరు వచ్చే పరిస్థితి. మిగతా మండలాలకు కూడా అవి రాబోయే రోజుల్లో మన కలలు సాకారం చేసుకునే దానికి బాబు గారు ముందుకెళ్తా ఉన్నారు. వెలుగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు, అలాగే సోమశిల హై కెనాల్ ప్రాజెక్ట్ అవ్వచ్చు, ఆ విధంగా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మీరు ఒకసారి ఇవన్నీ కూడా గమనిస్తే ఒక్క ఇరిగేషన్ రంగం అనే కాదు, మిగతా రంగాల్లో కూడా మన జరిగిన సమ్మిట్ కానీ మిగతా రంగాల్లో కూడా ఒకసారి గమనిస్తే అన్ని అన్ని రకాలుగా కూడా వాళ్ళు మన నా ముఖ్యమంత్రి వర్యులు కానీ, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మన మంత్రివర్యులు అలాగే యువనేత లోకేష్ బాబు గారు కానీ అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. ఎక్కువగా పేద నియోజకవర్గాలకి, నియోజకవర్గ మాలాంటి ఉదయగిరి నియోజకవర్గానికి ఎక్కువగా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో Somasila project S E Ramanareddy, Somasila project chairman Keshav Chowdary, T D P మండల అధ్యక్షులు బానా శ్రీనివాసులరెడ్డి, సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, నీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, సాగునీటి సంఘం అధ్యక్షులు, రైతులు పాల్గొన్నారు.